ఎలా ఉంది బంగారు ఫీవర్?
మోషన్స్ అవుతున్నాయి.
మోషన్స్ అవుతున్నాయా? ఎస్టర్డే వర్షంలో బాగా తడవడం వల్ల మధ్యాహ్నం పడుకున్నాడు. సారీ, వర్షంలో బాగా తడిచాడు. తర్వాత వాళ్ళ డాడీ స్నానం చేయించారు. వచ్చాడు, సిరప్ వేసాను, పడుకోబెట్టాడు. తిన్న కూడా తినలేదు, పడుకునేసాడు. లేచిన తర్వాత తిన్నాడు, తర్వాత వామిట్ చేసినాడు. మళ్ళీ ఫీవర్ ఎక్కువైపోయింది. నైట్ అంతా క్లాత్ మారుస్తూనే ఉన్నాను, చూడండి, వెట్ క్లాత్ వేస్తూనే ఉన్నాను. వాళ్ళ డాడీ ఇప్పుడు డ్యూటీకి వెళ్ళాడు. లేచి పక్కింట్లో మామని ఏమన్నా అడగాల మమ్మీ అని అడుగుతున్నాడు నిద్రలోనే. అందుకే నన్ను వర్షంలో వెళ్ళొద్దని చెప్పింది. వెళ్ళకూడదు ఇంకోసారి, సరేనా? వచ్చి స్మైల్ చేయి ఒకసారి, స్మైల్ చేయి ఒకసారి. మమ్మీ మిస్ అయినా నీ స్మైల్.
ఎక్కడ?
ఇక్కడే ఎస్టర్డే నుండి మిస్ అవుతున్నాను.
నీళ్ళల్లో ఆడుకున్నాం కదా, నాకు మిస్ అవుతాను కదా. ఇక్కడ కొంత నాకు ఇంకా నొప్పి వస్తానే ఉంది.
అదే వాటర్లో నువ్వు ఆడినావు కదా, వాళ్ళంతా వాటర్తో కిక్ చేశారు కదా, అప్పుడు వెళ్ళిపోయి ఉంటుంది నాన్న వాటరు. అందుకే మమ్మీ పిలిచాను, ఎన్నిసార్లు పిలిచాను, డాడీ వచ్చాడు, అయినా నువ్వు రాలేదు. నెక్స్ట్ టైం వెళ్ళొద్దు బంగారు, సరేనా?
తగ్గిపోయినాక వెళ్ళాలా?
తగ్గిపోయిన తర్వాత కూడా వెళ్ళకూడదు, అదే కదా చెప్తున్నా నేను. సరే పచ్చళ్ళ రెస్ట్ తీసుకో.
రావట్లేక ఫోటో.
సరే స్కూల్కి వెళ్తావా ఈరోజు? ఎగ్జామ్ ఉంది, ఇప్పుడేమో ఫీవర్ వచ్చింది, మరి స్కూల్కి ఎలా వెళ్తావు? వెళ్ళవా? సర్లే నోట్లో చేయి పచ్చో ఇంకా చాలు, ఓకేనా? రెస్ట్ తీసుకో, రెస్ట్ తీసుకుంటే తగ్గిపోతుంది. డాడీ వచ్చిన తర్వాత ఆఫ్టర్నూన్ హాస్పిటల్కి వెళ్తాం, ఓకేనా?
ఏ హాస్పిటల్?
బయట వెళ్ళాం కదా హాస్పిటల్.
ఆహా, ఆర్మీ హాస్పిటల్ అని చెప్పారు డాడీ.
అవునా, సరేలే, నీకు చెప్పిన విషయం నాకు తెలియదు కదా బంగారు. ఓకే పచ్చో, బాయ్.